మరి స్వచ్ఛంద సంస్థ మరి కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, మరి ఏదైతే హిందూయిజం ఉండాలి, హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాలు పంచుకోవాలన్న గొప్ప సంకల్పంతో నిజంగా కూడా నాకు తెలుసు, ఈ ధర్మపురి ప్రాంతం నుంచి నిజంగా ఒక 20 సంవత్సరాల అనుబంధం నాకుంది. ఎందుకంటే ఇక్కడ నేను ఎంపీపీగా చేసిన, మా మిస్సెస్ జడ్పీటీసీగా చేసిండ్రు, నేను సింగిల్ విండో చైర్మన్గా చేసిన. మళ్ళీ కూడా ఇదే కాన్స్టిట్యున్సీ బుగ్గారంలో నేను జడ్పీటీసీ, ఆమె ఎంపీపీగా ఉన్నారు. అయినా కూడా ఇంత గొప్ప ర్యాలీ ఎప్పుడు కూడా చేయలే. ఇవాళ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, మరి అదేవిధంగా మా మిత్రులు, అదేవిధంగా బజరంగ్ దళ వాళ్ళు కూడా అందరు కలిసి మరి ఒక హిందూ ప్రతి ఒక్కరికి ఇంటింటా హిందూ నినాదం వెళ్ళాలి, హిందుత్వం గురించి తెలవాలి. మరి అందరూ కూడా వీరాంజనేయుని రాముని గురించి మరి మన చారిత్ర రాముడు అని అంటే ఏ దేశమైనా ఇతర దేశాలు అమెరికా ఉన్నది ఏం చెప్పుకుంటుంది, అమెరికానే అంటారు. ప్రతి రాజ్యం ఇక్కడ ఏమంటారు అంటే రామరాజ్యం రావాలి అన్నదే ప్రతి ఒక్కని ఆదర్శం. అంటే అట్లాంటి ఆదర్శ పురుషుణ్ణి ఆదర్శంగా తీసుకొని ఇవాళ మన అఖండ భారతదేశాన్ని మరి ముందుకు నడుస్తున్నది నిజంగా కూడా ఒక పక్క మరి విశ్వ హిందూ పరిషత్ వారికి కూడా ప్రత్యేకమైన ఇంత మంచి ర్యాలీ తీసి మరొక పక్క హిందూ ఇజాన్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, వందనాలు తెలుపుకుంటూ ఇప్పుడు రానున్నది ఎల్లుండి మరి చిన్న ఆంజనేయ స్వామి మరి జయంతి ఉంది కాబట్టి అందరికీ మరొకసారి ఈ ప్రాంత వాసులకు, ధర్మపురి వాసులకు, మరి విశ్వ హిందూ పరిషత్ వాళ్లకు, మరి అదేవిధంగా బజరంగ్ దళి వాళ్లకు అందరికీ కూడా వీరాంజనేయ మొన్న జరిగిన అందరికీ కూడా శ్రీరామనామ కొంత లేట్ అయిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి వీరాంజనేయుంది ఏదైతే జయంతి ఉందో హనుమాన్ జయంతి శుభాకాంక్షలు కూడా అందరికీ తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హనుమాన్.
జై శ్రీరామ్.
ధన్యవాదాలు అన్నయ్య. చాలా.